లేకున్నారా? ఓం ధనమగ్నిధనవాయుర్ధనపట్టదే వైనతే యసోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదా సోమిని క్రోచమాత్సర్యో ధలో భూనాశ భామతి భవంతి ఉతమున్య.
రాము.
పదవ్యో సని కొంచెం అటు జరగ. మోకాళ్ళ మధ్యలోకి వస్తా, కొంచెం సెంటర్లాగా. ఓం హిరణ్య మూడు సార్లు చెప్పు. హిరణ్య పాత్రములో పూర్ణం దదాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణోపరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదా సమ్రాంచ విరాంచ విశ్రీవ్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యాం కేతయా మాసవోసజాం. బోల్ భవానీ భవానికి జై.
ఒకటే దెబ్బ.
నమః బలిభాగం నివేదయామి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీः బృహస్పతి పదూతాస్తానో ముంచంతకుం హసః. అస్మాన్ ధోర్జితం ధోర్వయం వయం ధోర్వామస్త్వం దేవ.
ఇలా పెట్టాలా? మొత్తం కూర్చో.
ఓం ఆశాస్తేయం యజమానోసో.
మేడం మేడం అక్కడ వస్తుంది పక్క.
ఓం ఆశాస్తేయం యజమానోసౌ ఆయురాశాస్తే ప్రజాస్తమాశాస్తే ప్రజాతవనస్యామాశాస్తే
పట్టుకో. కాలు పెట్టు. పంతులు పంతులు దస్ పంతులు ఏ పంతులు అందరినీ పిలిచావు సార్, కొబ్బరికాయలు కొట్టు.
వస్తు వస్తు. ఇగో పని చేస్తా.
యువరాజ్ భాయ్,
పంతులు ఎంట జరిగి ఎంటకి జరి
రానే.
మేడం మేడం
పరంజ్యోతి మేడం గారు,
యువరాజ్ భాయ్,
లేదు.
చౌదరి ప్రకాష్
లేదు.
ఒకరొకరు మెల్ల వీళ్ళు మెల్ల కొట్టినాక వీళ్ళు.
గౌరవ వైస్ చైర్మన్ గారు.
అరే విఠల్, కొబ్బరికాయలు తీసి కొబ్బరికాయ కొట్టుకోను. ఒక్కొక్కటి వచ్చిన వాళ్ళకి తీసిరా, వాళ్ళు తీసుకొని లెక్కల్లా.
సిరాజ్ భాయ్ దా. మైక్ ఏడింది? మైక్ మైక్ పూలు లేకపోతే రెండు పూలు.
ఆకుల శివ శివకుమార్ గారు ప్లీజ్
శ్రీ మహాగణాధిపతి.
రండి సార్.
లే, లే, లే. అది జర ముందుకు వస్తే ఇది జర కొత్త కొత్తగా జర
శ్రీ వీరభద్ర స్వామి ఐదు పేర్లు అయ్యండి. శ్రీ వీరభద్ర స్వామి ఇదే వీరభద్ర.
ఈరోజు మున్సిపల్ హాల్ కౌన్సిల్ ప్రారంభ
నలభై లక్షలు
నలభై లక్షలతో రెనోవేషన్ చేయడం జరిగింది.
సుందరీకరణ
సుందరీకరణ మన ఎమ్మెల్యే గారి సహకారంతో, కౌన్సిల్ కమిషనర్ అందరి సహకారంతో ఇది జరిగింది. నా అందరికీ ధన్యవాదములు. నాకు చాలా సంతోషంగా ఉంది.
సదాశివపేట పట్టణంలో నలభై లక్షలతో ఈ మున్సిపల్ మీటింగ్ హాల్ సుందరీకరణ మరి లక్ష నలభై లక్షలతో మరి ఈ సుందరీకరణ చేయడం జరిగింది. గత ఆగస్టులో మున్సిపల్ తరఫున మా మున్సిపల్ కమిషనర్ గారు, మన కలెక్టర్ గారి పర్మిషన్తో మేము స్టడీ టూర్ పోవడం జరిగింది. ఆ స్టడీ స్టడీ టూర్ చండీగఢ్ మరి పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ మేము పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ హాల్ ఎట్లుంటుంది, ఆ టౌన్ డెవలప్మెంట్ ఎట్లున్నది అనేది మేము స్టడీ టూర్ పోయిన తర్వాత ఈ మీటింగ్ హాల్ కూడా చూడడం జరిగింది. అక్కడ మీటింగ్ హాల్ చాలా బాగున్నది. మరి ఈ మేము పోయిన తర్వాత మేము కూడా ఇక్కడ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మన తెలంగాణలో మరి ఎక్కడ లేని విధంగా మేము ఈ స్టడీ టూర్ పోయిన తర్వాత మేము ఈ నలభై లక్షలతోని మేము ఈ సుందరీకరణ మీటింగ్ హాల్ చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఆ చండీగఢ్ పోయించిన తర్వాత మేము టీయూఎఫ్ఐడిసి కింద మరి ప్రభుత్వం ఎమ్మెల్యే గారి సహాయకారం సహకారంతో మరి కలెక్టర్ గారికి మీరు టీయూఎఫ్ఐడిసి కింద పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు, మరి పదిహేడు లక్షల ముప్పై వే పదిహేడు పంతొమ్మిది లక్ష పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, మరి పదిహేడు కోట్ల ముప్పై లక్షలతోని మరి అది కూడా మన ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా తీసుకురావడం తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, పేరు పేరున మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, మరి కోఆప్షన్ మెంబర్లకు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మరి పత్రికా రిపోర్టర్ అందరికీ, మరి ఇంజనీర్ గారికి ఈ పని కూడా తొందరగా చేసి మరి ఈ మీటింగ్ హాల్లో మాకు ఈ ఫస్ట్ మీటింగ్ ఈ మాకు ట్వంటీ సిక్స్త్ వరకు పీరియడ్ ఉన్నది కాబట్టి ఫస్ట్ మీటింగ్ కూడా మరి చైర్మన్ గారు చైర్మన్ అమ్మ గారు డిసైడ్ చేస్తారు త్వరలోనే. ఆ మీటింగ్ కూడా ఈ మీటింగ్ హాల్లోనే మేము చేసుకుంటాం కాబట్టి ఈ సహకరించిన కమిషనర్ గారికి, మరి ఇంజనీర్ గారికి, మేనేజర్ గారికి, సిబ్బందికి, మరి ఎమ్మెల్యే గారికి, అందరికీ, మా ప్రభుత్వానికి, మరి కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.